అనేకులు ఏలువాని దయ కోరుచుందురు, మనుషులను తీర్పు తీర్చుట యెహోవా వశము. లోకంలో ఏదైనా న్యాయం చేకూరింది అంటే దానికి కారణం ప్రభువారే. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనంలో ఈ రీతిగా ఉంది, ఫలమేమీ లేకుండా నా బలమును వృధాగా వ్యయపరిచి ఉన్నాను అనుకుంటుని, నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది. నేను ఏదో వృధాగా ప్రయాసపడుతున్నాను అనుకున్నాను, కానీ నా న్యాయకర్త యెహోవాయే. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లెమ్మ, ప్రభువు కొరకు ఏ చిన్న పని చేసినా అది వృధాగా పోదు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నీ ప్రభు నీకు నాకు అచ్చి ఉండేవాడు కాదు అనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి.
మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీయు నీ సంతానము వలన ఆశీర్వదించబడును, నా తోడని ప్రమాణం చేసియున్నానని యెహోవా సెలవిచ్చెననెను.
తర్వాత సమూయేలు గారు రాసిన రెండో గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై మూడో వచనం.
నీకు జనులగుటకై వారిని నీవు విమోచించునట్లును, నీకు ఖ్యాతి కలుగునట్లును, నీ జనులను బట్టి నీ దేశమునకు భీకరమైన మహత్కార్యములను చేయునట్లును దేవుడవైన నీవు ఐగుప్తు దేశములో నుండియు ఆ జనుల వశములో నుండియు వారి దేవతల వశములో నుండియు నీవు విమోచించిన ఇశ్రాయేలీయులనట్టి నీ జనుల వంటి జనము లోకమందు మరి ఎక్కడనున్నది?
ఇక్కడ మీరు గమనించండి, రెండు వచనాలలో మీరు గమనిస్తే దేశం గురించి రాయబడింది. అనగా ఈ దేశం ఒకప్పుడు దాసుడుగా ఉన్న ఈ దేశాన్ని బట్టి ఖ్యాతి పొందేటట్టు, ఈ దేశాన్ని బట్టి దేవుడి గురించి సర్వలోకం తెలుసుకునే విధంగా దేవుడు కార్యము చేశారు. కానీ మీరు ఇక్కడ గమనిస్తే అది ఎన్నడూ కూడా జరగలేదు. ఎందుకు? ఎప్పుడు చూడండి, ఈ ఇశ్రాయేలు ప్రజలంతా ఎప్పుడు పడితే అప్పుడు తొట్టిల్లిపోవడం, ఎప్పుడు పడితే అప్పుడు దేవుడికి వ్యతిరేకంగా జీవించే పరిస్థితుల్లో ఉన్నారు. దేవుడు దేని కొరకైతే, ఏ ఉద్దేశం కొరకైతే, ఏ చిత్తం దేవుడిదైతే ఈ ప్రజల ద్వారా నెరవేర్చి లోకమంతా ఏ విధంగా ఐగుప్తు నుంచి దేవుడు వారిని అద్భుత రీతిలో బయటకు తీసుకొచ్చారు, లోకము తెలుసుకొని దేవుడు ఎంత గొప్పవారు, దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పది, దేవుడు ఏ విధంగా చూచే దేవుడు, మాట్లాడే దేవుడు, క్షమించే దేవుడు అని సర్వలోకం తెలుసుకోవాలని ఈ దేశాన్ని ఎంచుకుంటే, ఈ దేశము లోకానికి దేవుడి యొక్క జ్ఞానాన్ని, దేవుని యొక్క సువార్తను ప్రకటించడం పోయి లోకంలో కలిసిపోయే విధంగా వీరు జీవించేవారు. కానీ మీరు ఇక్కడ గమనిస్తే వీరు ఎప్పటికెప్పుడైతే ఒక దేశంగా వీరు వైఫల్యం చెందినప్పటికీ దేవుడి చిత్తం మాత్రం ఎన్నడూ ఆగలేదు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు, నా ఉద్దేశం నేను చెప్పే ఒక ఆలోచన ఈరోజు మీరు గమనించండి. దేవుడు ఒక దేశాన్ని ఎంచుకున్నారు. ఆ దేశం ద్వారా సువార్త ప్రకటింపబడాలని ఎంచుకున్నప్పటికీ ఆ దేశము దేవుడి నుంచి ఎప్పటికప్పుడు దూరం అయిపోతూ వస్తుంది. ఎప్పటికప్పుడు ఆ దేశమంతా తొట్టిల్లిపోవడం, ఎప్పటికప్పుడు ఆ దేశమంతా దేవుడికి అవిధేయులుగా జీవించే పరిస్థితి వస్తూ వచ్చింది. ఈరోజు ఈ వాక్యం వింటున్నారు, ఒక్కసారి మీరు ఆలోచించండి. మనం దేశంగా కాకపోయినా ఒక కుటుంబంగా మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి? మనం ఒక కుటుంబంగా ఇతరులకి ఒక ఆదర్శవంతంగా, ఇతరులకి మన జీవితాలు దేవుడు ఎంత గొప్పవారని చెప్పే విధంగా మన కుటుంబ జీవితం ఉందా? మన వైవాహిక జీవితం ఉందా? లేకపోతే ఒక సంఘంగా లోకానికి ఒక ఆదర్శంగా ఉండే విధంగా మన సంఘాలు కానీ కుటుంబాలు కానీ వైవాహిక జీవితాలు ఉన్నాయా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఒకప్పుడు దేశాన్ని ఎంచుకున్నారు దేవుడు సువార్త ప్రకటించడానికి. ఎప్పుడైతే వీరు దేవుడి నుంచి దూరమైపోతూ వచ్చారో దేవుడు ఎంచుకుంది ఒక మనిషి నుంచి దేశాలు సువార్త ప్రకటింపబడాలనే విధంగా దేవుడు ఎంచుకున్నారు. అదే నలభై రెండో అధ్యాయంలో రాయబడ్డ మాట, అది యేసు ప్రభువారు అనేది మనం గమనించాలి. దేశాన్ని నుంచి మనుషులని చేరడానికి ఒకప్పుడు ప్రయత్నం జరిగింది. మనిషి నుంచి, అనగా ఒక్క మనిషి నుంచి దేశాలు సువార్త వినేటట్టు దేవుడు చేశారు. ఆ దాసుడు, ఆ మనిషి యేసు ప్రభువారు అనేది మనం గమనించాలి.